తడిసిపోయాడు మావాడైతే, మొత్తం పిండేస్తున్నాడు.
హాయ్ గైస్, ప్రజెంట్ అయితే నేను మా మాయవాళ్ళకి కేరేజ్ ఇద్దామని you point shop దగ్గర ఉన్నా. కేరేజ్ ఇచ్చేసి మేమైతే స్టార్ట్ అవుతున్నాం. గైస్, ఈ క్లైమేట్ చూస్తే ఇప్పుడే వర్షం పడేటట్టుంది. మేమైతే ఇక్కడ నుంచి ఎంత త్వరగా అంటే అంత త్వరగా వాటర్ ఫాల్కి చేరుకోవాలి, ఎందుకంటే వర్షం పడిన తర్వాత చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి. ఇక్కడ నుంచి అయితే మా బావ కూడా మాతో ఏడవుతారు. గైస్, ఇప్పుడైతే టైం టూ థర్టీ అవుతుంది. ఇప్పుడైతే ప్రెసెంట్ మనం చెక్ పోస్ట్లో ఉన్నాం. నేనైతే వీడి కోసం వెయిట్ చేస్తే వీడు చూడండి నన్నే వదిలేసి వెళ్ళిపోతున్నాడు. వీడికి ఏమనుకోవాలి చెప్పండి. మనమైతే ఇప్పుడు పాడేరు ఓల్డ్ బస్ స్టాండ్లో ఉన్నాం. ఇక్కడ నుంచి అయితే మనం రైట్ సైడ్ కట్ అయ్యేసి కాంప్లెక్స్కి వెళ్ళే వేలో వెళ్ళాలి. ఈ బంకులో అయితే ఆయిల్ కొట్టించుకొని మన జర్నీని అయితే స్టార్ట్ చేద్దాం. మనమైతే చింతలవీధి అనే ఊరు నుండి పెద్దబయలు వెళ్ళే రోడ్డు వైపు అయితే మనం వెళ్ళాలి. ఇప్పుడైతే మనం చింతలవీధి వచ్చేసాం. పాడేరు నుండి వచ్చే వాళ్ళైతే ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. అరకు నుండి వచ్చే వాళ్ళైతే ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. ఇక్కడ నుండి అయితే మనం స్ట్రైట్ గా అరడకోట విలేజ్ దాకా వరకు వెళ్ళిపోవాలి. ఈ నేచర్ ని చూసారా, పచ్చని పొలాలతో పచ్చని కొండలతో ఎంతో అందంగా కనిపిస్తున్నాయి. మా బావకైతే మెల్లగెలరా కొంచెం అంటే బండంతా స్కిడ్ అవుతుంది, అలా వెళ్తూనే ఉన్నాడు. ఇక్కడ నుండి అయితే వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి దాకా స్టెప్ బై స్టెప్ అయితే నేను చూపిస్తా. ఈ video చివరి దాకా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఫన్నీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం అరడకోట విలేజ్లో రీచ్ అయ్యాము. ఇలా ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ అయితే మనం వెళ్ళాలి. స్ట్రైట్కి వెళ్తే పెదబయలు వచ్చిద్ది. ఇప్పుడైతే నాకు ఒక్కసారిగా డౌట్ వచ్చింది, వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి ఇదానా కాదా అని. అందుకే ఇక్కడ ఉన్న అంకుల్ గారికి అయితే అడిగాను. అప్పుడెప్పుడో మా ఫ్రెండ్ అయితే స్కూల్ డేస్లో తీసుకొచ్చాడు, అందుకే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యా. మనమైతే వాటర్ ఫాల్స్ ఉన్న ఊర్లో అయితే వచ్చేసాం. ఇదే ఆ ఊరు బొంగదారి. ఈ అప్పులోనైతే రోడ్డు కొంచెం బాగాలేవు. ఇక్కడ వచ్చే వాళ్ళు ఉంటే కొంచెం జాగ్రత్తగా రండి.
హాయ్ గైస్, నేను మీ వెంకట్ ప్రభ. ఇప్పుడైతే మనం ఒక కొత్త వాటర్ ఫాల్స్కి వెళ్దామని పాడేరు నుంచి స్టార్ట్ అయ్యాను. మనమైతే వాటర్ ఫాల్స్ దగ్గర వచ్చాము. బళ్ళు అయితే ఇక్కడ పార్క్ చేసుకుని వాటర్ ఫాల్స్కి అయితే మనం ఆ వేలో వెళ్ళాలి. అక్కడైతే స్టార్ట్ అవుదాం రండి. అరే రండి, స్టార్ట్ అవుదాం ఇక్కడ నుంచి.
ఇక్కడ నుండి అయితే ఒక హాఫ్ కేమ్ ఉంటుంది ఆ వాటర్ ఫాల్స్ దగ్గర వెళ్ళాలంటే. ఇక్కడైతే డిస్కషన్ ఎందుకు అనుకుంటున్నారా, మేమైతే బట్టలు అయితే తెచ్చేసుకున్నాం. దూరంగా చూస్తే వాటర్ అయితే బురద బురద కనిపిస్తుంది. అక్కడ వెళ్ళిన తర్వాత స్నానం చేయాలా వద్దా అని మాట్లాడుతున్నాం. బావా, ఈ చింటూ బ్రో ఏట్రా అలా చూస్తున్నాడు?
రే కరుస్తాడేమోరా.
ఈ ఆంటీ వాళ్ళకైతే చూసారా, పని చేస్తూ మామిడిపళ్ళు అయితే తీసుకుంటున్నారు. హే, ఇక్కడైతే నాకు మామిడిపండు దొరికింది. ఈ రెండు కొండల మధ్యలో అయితే వాటర్ ఫాల్స్ ఉంది. గైస్, ఇప్పుడైతే మనం వాటర్ ఫాల్స్ దగ్గరలో ఉన్నాం. ఇప్పుడైతే వెళ్దాం. గైస్, ఇక్కడ నుంచి అయితే మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. వర్షం పడి ఉండడం వలన రాయిలంతా జారు జారుగా ఉంది.
ఇక్కడ నుంచి అయితే మనం రాయి అంచున నడవాల్సి వస్తుంది. గైస్, మరీ మరీ చెప్తున్నా, వాటర్ ఫాల్స్కి వచ్చే ముందు అయితే చాలా జాగ్రత్త రావాలి. ఎందుకంటే నాచు పట్టేసి ఉండడం వల్ల రాయలు అయితే చాలా జారుగా ఉంటుంది కాబట్టి.
వర్త్ వర్మ వర్త్.
గైస్, మనమైతే ఫైనలీ మెయిన్ లొకేషన్కి అయితే వచ్చేసాం. గైస్, మన అందరికైతే మొన్న యోగా డే అయిపోయింది, వీళ్ళకి మాత్రం ఈరోజు తెల్లారినట్టుంది. ఇది గైస్ నేను చూపించాలనుకున్న వాటర్ ఫాల్స్. మీకు నచ్చితే like చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. And thank you.